అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం మిగిలిన వారికన్నా భిన్నంగా కనిపించాలని అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనుషులందరూ సమానమైనప్పటికీ కొందరు వాళ్ళలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతల వల్ల, వాళ్ళు ప్రవర్తించేటటువంటి తీరును బట్టి, వాళ్ళు మాట్లాడేటువంటి మాటను బట్టి, పరిస్థితులకి అనుగుణంగా వాళ్ళు అడ్జస్ట్ అయ్యేటటువంటి తీరును బట్టి వాళ్ళు కొంచెం భిన్నంగా మనకు కనిపిస్తారు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా మనకి కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ లక్షణాలు ఏంటి, ఏ విధమైనటువంటి ప్రత్యేకతలు మనం పెంచుకోగలిగితే మనం కూడా భిన్నంగా కనిపిస్తాం, మనకంటూ ఒక ప్రత్యేకతను సాధిస్తాం అనే విషయాలు తెలుసుకోగలిగితే, మనం దాన్ని ప్రాక్టీస్ చేయగలిగితే ఖచ్చితంగా మనకి కూడా సమాజంలో గుర్తింపు వస్తుంది. జీవితంలో ఈజీగా సెటిల్ అవ్వడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ప్రస్తుత పోటీ ప్రపంచంలో నెగ్గుకు రాగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ విషయాలు మనం మాట్లాడుతూ ఉన్నాం. మనిషి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తను మాట్లాడేటువంటి మాట తీరు చాలా పద్ధతిగా, అనుకువగా, ఎదుటివారిని ఇబ్బంది పెట్టని విధంగా, అలాగే నువ్వు చెప్పాలనుకుంటుంది సూటిగా చెప్పేటటువంటి విధంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన ఎదుటి వ్యక్తి యొక్క అటెన్షన్ మనం గెయిన్ చేయగలుగుతాం. నీలో నువ్వు చెప్పాలనుకుంటున్నటువంటి విషయాన్ని కన్వే చేయగలుగుతాం. అయితే ఈ మాట తీరు సరిగా లేకపోవటం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. అలాగే ఏ ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు అక్కడ మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడటం, లేదా ఎదుటి వ్యక్తిని హేళన చేసినట్టుగానో, కించపరుస్తున్నట్టుగానో, లేకపోతే మనం చెప్పినటువంటి సమాధానం కొంచెం యారగెంట్గా ఉన్నట్టుగానో అనిపిస్తే మనం చక్కటి అవకాశాన్ని కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇది చిన్నప్పటి నుంచి ఇంటి వాతావరణం నుంచి కూడా అలవాటు అవ్వాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలు మన గమనిస్తారనే ఆలోచనతో మనం మాట్లాడేటువంటి మాటలు, ఆ స్లాంగ్, ఉపయోగించేటటువంటి పదాలు, వాటి పట్ల కూడా కొద్ది జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా పిల్లలు మన చూసి నేర్చుకుంటారు. అది ఆ భాష అనేదాన్ని చాలా ప్రధానమైన అంశంగా, ఎందుకంటే మన భావ వ్యక్తీకరణకి ప్రధానమైన అంశం భాషే. ఆ భాషని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద ప్రయోగాలు కానీ ఉపయోగించేటటువంటి ఆ భాష చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఈ ఈ మృదువుగా మాట్లాడగలగటం, పొలైట్గా మాట్లాడగలగటం, లేదా ఎవరినైనా కన్విన్స్ చేయాల్సి వచ్చినప్పుడు కన్విన్సింగ్గా మాట్లాడగలగటం అనేది నేర్చుకోగలగాలి. ఎవరైతే ఈ మాట తీరుని చక్కగా అలవాటు చేసుకుని ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా గుర్తింపు అనేది పొందగలుగుతారు.
చాలా పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటేనే సెటిల్ అవుతాయి. ఆ మాట్లాడుకునేటువంటి క్రమంలో చాలా ఎదుటి వ్యక్తిని ఇబ్బంది కలిగించకుండా, నిజంగా అది ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా ఆ మాట్లాడేటువంటి తీరు వల్ల మనం చాలా సమస్యలు పరిష్కరించుకోగలుగుతాం. కొన్ని పరిష్కారం అయిపోతున్నటువంటి దశలో కూడా ఆ మాట సరిగా లేకపోవడం, నోరు జారటం వల్ల ఇబ్బందులు వచ్చి సెటిల్ కానటువంటివి కూడా చాలా మటుకు ఉంటాయి, మన మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇంట్లో వాతావరణంలో కూడా కుటుంబ సభ్యుల విషయంలో మనం మాట్లాడేటువంటి ఉపయోగించేటువంటి భాష కొన్ని సందర్భాలు చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మామూలుగా క్యాజువల్గా మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నటువంటి మాటలనే దాన్నే ఒక అవకాశంగా తీసుకుని సమస్యలు పెద్ద చేసుకునేటువంటి సంఘటనలు కూడా చాలా చూస్తూ ఉంటాం మన స్నేహితుల మధ్యన కూడా. అందుకని నోరుని అదుపులో పెట్టుకోవడం, మాట్లాడేటువంటి భాషని చక్కగా మాట్లాడటం వల్ల మనం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా గుర్తింపు అనేది పొందగలుగుతాం. మరొకటి, ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండడం అలవాటు చేసుకోవాలి. నువ్వు నువ్వు ఎదుటి వ్యక్తిని పలకరించేటటువంటి మాట బయటకు వచ్చే ముందే నువ్వు చక్కటి చిరునవ్వుతో కనుక పలకరించగలిగితే చాలా రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. దానివల్ల బంధాలు బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎదుటి వ్యక్తిని ఆప్యాయతగా రిసీవ్ చేసుకోవడానికి ఆ చిరునవ్వు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేగాని చాలామంది మనసులో ఏమీ లేకపోయినా, ఏ ఉద్దేశం లేకపోయినా కూడా మొహంలో ఆ చిరునవ్వు లేకపోవటం వల్ల సరైనటువంటి ఎదుటి వ్యక్తిని ఆకర్షించేటటువంటి విధంగా ఉండదు అది. అందుకని చిరునవ్వు అనేది చాలా ప్రధానమైన అంశం. ఎప్పుడూ కూడా చెరగని చిరునవ్వు మన మొహంలో కనిపిస్తూ ఉండాలి. అది మరీ ఎక్కువైపోయినా కూడా వెగటుగానే ఉంటుంది. అనవసరంగా నవ్వడం, ప్రతిదానికి నవ్వటం, లేదా సందర్భాన్ని చూసుకోకుండా నవ్వటం, ఇవి కూడా చాలా ప్రమాదకరమైన అంశాలే. కానీ మనల్ని చూస్తే ఒక చక్కటి ఫీల్ వచ్చే విధంగా మన యొక్క ముఖ కవలికలు ఉండాలి, హావభావాలు ఉండాలి. ఇది చాలా ప్రధానమైన అంశం. అందుకని చిరునవ్వుని ఎప్పుడు కూడా చెరిగిపోనివ్వకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ అనేది చాలా ప్రధానమైన అంశం. మెయిన్ ఇవన్నీ కూడా ఇంటర్వ్యూలు ఫేస్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి కళ్ళలో చూసి మాట్లాడటం అనేది మంచి లక్షణం. దానివల్ల చాలా నువ్వు నోటి నుంచి మాటలు రాకుండానే చాలా విషయాలు కమ్యూనికేట్ చేయగలుగుతాం. కొన్నాటికి ఆన్సర్స్ ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఐ కాంటాక్ట్ వల్ల ఉంటుంది. ఎట్ the same time నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు అనేటువంటి విషయం నిన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందుకని కిందకు చూసి నేల చూపులు చూడటం, పక్కకు చూడటం, పైకి కిందకి చూడటం ఇలాంటివి కాకుండా ఎదుటి వ్యక్తితో సంభాషించేటప్పుడు, ఆన్సర్స్ చెప్పేటప్పుడు, లేదా ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడుతున్నప్పుడు ఈ ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయడం అనేది ఒక మంచి లక్షణం. అది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, నువ్వు నడిచేటటువంటి నడక.
నువ్వు నడిచేటటువంటి నడక, నువ్వు స్ట్రైట్గా నడుస్తున్నావా, వంగిపోయి నడుస్తున్నావా, లేకపోతే చాలా క్యాజువల్గా నడుస్తున్నావా, ఇవి కూడా నీ వ్యక్తిత్వాన్ని కని బయటికి కనిపేలా చేస్తాయి. నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉంటే ఒకలా ఉంటావు. ఆత్మవిశ్వాసం లేకుండా భయంగా, బెరుకుగా, లేదా ఏదో కొత్త దానికి ప్రదేశానికి వెళ్ళావనో, లేకపోతే ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయగలుగుతామనో, ఈ కొత్త వ్యక్తులతో ఎలా మాట్లాడగలుగుతామో కనుక అనుకొని కనుక నడక ఉంటే అది మనం ఎదుటి వ్యక్తిని ఆకర్షించలేం. సో నీ నడక, నువ్వు కూర్చునేటువంటి తీరు, ఆ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అలా కదిలిపి ఇలా కదిలిపి చేతులు నలిపే నలిపేసుకొని కాళ్ళు ఊపేసుకుంటూ ఇలా కనుక ఉన్నట్టయితే మనం ఇంటర్వ్యూని సమర్థవంతంగా ఫేస్ చేసినట్టు కాదు. అట్ the same time మనలో ఏదో భయం ఉన్నట్టు, బెరుకున్నట్టు ఇదన్నీ కూడా ఉంటాయి. అలాగే మరొకటి, నువ్వు ప్రత్యేకంగా కనిపించాలని అంటే ఎవరితోనైనా కొత్త వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి కొత్త అనే ఫీలింగ్ మన మనసులో కనుక ఉందనుకో, తెలియని వ్యక్తి బాబా ఎలాగ ఉంటుంది ఏంటో ఉంటుంది అంటే మనం సరిగా వాళ్ళతో కమ్యూనికేట్ చేయలేం. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడాలంటే కొత్త అనేటువంటి విషయాన్ని పక్కకు పడేయాలి. వాళ్ళు తెలిసినటువంటి వ్యక్తులుగానే మనం ఫీల్ అవ్వాలి. తెలిసినటువంటి వ్యక్తులతో ఎంత ఫ్రీగా మాట్లాడగలుగుతామో అంత ఫ్రీగా వీళ్ళతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రస్తుత సమాజంలో మార్కెటింగ్ ఫీల్డ్ ఎక్కువగా ఉంది. అలాగే మనం కూడా నలుగురితోనూ కలిసి పనిచేయాల్సినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇండివిజువల్గా ఏది చేసేది ఏమి ఉండదు. ఈ గ్రూప్గా మనం పనిచేసేటప్పుడు రకరకాలైనటువంటి మనుషులు వచ్చి యాడ్ అవుతూ ఉంటారు, కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు, మనం కొత్త వాళ్ళతో కలవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కొత్త అనేటువంటి ఫీలింగ్ తీసేసి మనం ఏ వర్క్ చేస్తున్నామో, ఆ వర్క్ టార్గెట్ ఏంటి, ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఈ విషయాల మీద మనం శ్రద్ధ పెట్టి కొత్త పాత అనేటువంటి విషయాలు తీసేసి వర్క్ మైండెడ్గా వాళ్ళతో మనం కన్విన్సింగ్గా మాట్లాడడం. కొన్ని సందర్భాల్లో కొన్ని ఆర్డర్ చేసే ఉంటాయి, కొన్ని రిక్వెస్ట్ చేసే ఉంటాయి, కొన్ని కన్విన్స్ చేసే ఉంటాయి. ఇలా మన జాబ్ యాక్టివిటీని బట్టి రకరకాలు ఉంటాయి. కాబట్టి మనం ఎవరితో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఏం చేయాలన్నది మనం ఫాలో అయ్యి అలా కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. నువ్వు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తావు అందరికీ, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అంటే ఇవన్నీ కూడా మన బాడీ లాంగ్వేజ్ అనమాట. మన బాడీ లాంగ్వేజ్ పెద్ద కమ్ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఒక సాధనం, అందులో అనుమానం లేదు. ఓన్లీ భాష ఒకటే కాదు, మన చిరునవ్వు, మన చూపు, మన వే వే ఆఫ్ స్టైలు, ఇవన్నీ కూడా, మన డ్రెస్ సెన్స్, ఇవన్నీ కూడా నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చూపించేటువంటి అవకాశం ఉంది. అలాగే బ నువ్వు వేసుకునేటువంటి బట్టలు కూడా, నువ్వు ఉండేటువంటి తీరు, వ్యక్తిగతంగా నువ్వు పరిశుభ్రతకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, నువ్వు ధరిస్తున్నటువంటి దుస్తులు, దాని రంగు, దాని నీట్నెస్, ఇవన్నీ కూడా నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా చూపిస్తాయి. రోజు కొత్త బట్టలు వేసుకోమని కాదు, ఉన్నటువంటి దాంట్లోనే దాన్ని నీట్గా ఉంచుకొని చక్కగా ఫిజికల్ అపీరెన్స్ అనేది చాలా ప్రధానమైన అంశం. ఎవరితోనో షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా షేక్ హ్యాండ్ ఇవ్వటం, అంతేకాని భయపడిపోతూ షేక్ హ్యాండ్ ఇవ్వటం, చెమటలు పట్టేయటం, ఇవన్నీ కూడా మనం ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఎలా వస్తాయి? ప్రాక్టీస్ చేయాలి. అద్దం ముందు నిలబడి మాట్లాడడం నేర్చుకోగలగాలి. ఈరోజు పిల్లలు చదువుకుంటున్నారు కానీ ఎవ్వరు కూడా మాట్లాడేటువంటి స్కిల్స్ లేవు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. మనం అనుకుంటాం నా నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను, నాకు హిందీ రాదు కాబట్టి మాట్లా, ఇది కాదు ఇక్కడ కావాల్సింది. మెయిన్ నీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేవు, దానివల్లే మనం ఇబ్బంది ఎదుర్కొంటున్నాం అనే వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. నువ్వు కమ్యూనికేషన్ సమర్థవంతంగా చేయగలిగి చేయగలిగితే అది ఏ భాష అయినా పర్వాలా, దానికి కావాల్సింది కాన్ఫిడెన్స్ కావాలి, గ్రిప్ కావాలి. నువ్వు దేని మీద అయితే మాట్లాడుతున్నావో ఆ సబ్జెక్ట్ మీద నీకు పూర్తి అవగాహన ఉండాలి. ఆ అవగాహన పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ఒక గొప్ప స్కిల్ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ఈ ఈ బాడీ లాంగ్వేజ్లు ఇవన్నీ మనం నేర్చుకోవాలి. మరొకటి డిసిప్లిన్ చాలా ప్రధానమైన అంశం. డిసిప్లిన్ అంటే క్రమ సమయాన్ని పాటించడం, ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్ళటం, ఎన్ని గంటలకి మనకు అపాయింట్మెంట్ ఉంటే అన్ని గంటలకు మనం ముందుగానే అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయటం, మాట్లాడేటప్పుడు నీ బిహేవియరు, ఇవన్నీ కూడా క్రమశిక్షణలోకి వచ్చేటువంటి అంశాలే. ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడకుండా ఉండటం, ఎదుటి వ్యక్తి అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తూ ఉండటం, ఎదుటి వ్యక్తి కొన్ని సందర్భాల్లో వింటున్నాడు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడటం, మనం మాట్లాడితేనే కానీ ఎదుటి వ్యక్తికి వీడు మాట్లాడగలుగుతాడు, కమ్యూనికేట్ చేయగలుగుతాడు అనే విషయం తెలియదనే ఉద్దేశంతో అవసరం లేనిది అవసరం ఉన్నది అన్నీ మాట్లాడేటు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఏది అడిగితే దానికి సూటుగా సుత్తి లేకుండా సమాధానం చెప్పడం అనేది నేర్చుకోగలిగితే నీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. సో ఈ ఇవన్నీ మనం మెయింటైన్ చేయాలి, నేర్చుకోగలగాలి. ఈరోజు సబ్జెక్ట్ మీద గ్రిప్ సాధించట్ల, సర్టిఫికెట్ల మీద ఉన్నటువంటి ధ్యాస, పాస్ అయిపోవా లేదా, డిగ్రీ వచ్చిందా లేదా, దీని మీద ఉన్నటువంటి ధ్యాస సబ్జెక్ట్ మీద ఉండట్లేదు. కొంతమంది చాలా మంచి మార్క్స్ వచ్చేస్తూ ఉంటాయి, చాలా తెలివైనటువంటి వ్యక్తులుగా ఉంటారు, ఎలా చదివితే అలా పట్టేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ వాళ్ళ లోక జ్ఞానం ఉండదు, ఈ విషయాలు తెలియవు. కమ్యూనికేషన్ ఎలా చేయాలి, పద్ధతిగా ఎలా మాట్లాడాలి, కాన్ఫిడెన్స్గా కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి, ఇవి తెలియవు వాళ్ళకి పాపం. సబ్జెక్ట్ ఉంటుంది, మార్క్స్ వస్తాయి, కానీ ఇంటర్వ్యూలో వాళ్ళు ఫెయిల్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది మార్క్స్ చాలా తక్కువ ఉంటాయి కానీ త్వరగా సెటిల్ అవుతారు. మార్కెటింగ్ ఫీల్డ్లో అద్భుతాలు సాధిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులతోనైనా కలిసిపోయేటటువంటి మనస్తత్వం, ఎంత కొత్త వాళ్ళతోనైనా కలిసి పనిచేయగలిగినటువంటి సామర్థ్యం, ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేయగలిగినటువంటి సామర్థ్యం. ఇప్పుడు మార్కెటింగ్ ఫీల్డ్లో వాడికి అవసరం లేని దాన్ని కూడా వాడికి అమ్మగలగాలి, అంటగలగలాలి, అవి చేయగలగాలి. అవి చేయగలగాలి అని అంటే నీ దగ్గర ఎన్ని ఎంత కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఆ మాట్లాడేటువంటి విధానం కావాలి, ఎక్కడ ఈ సందర్భోచితంగా మాట్లాడడం కావాలి, నువ్వు అమ్మేటటువంటి దాన్ని వాడికి అవసరం లేకపోయినా అది ఎంత అవసరం అనే విధంగా చెప్పగలగాలి, ఇవన్నీ చేయగలగాలి. కాబట్టి మనం మార్కులను ఒకటి క్రైటీరియా కాకుండా స్టూడెంట్ అన్నవాడు చిన్నప్పటి నుంచి వీటి మీద కూడా దృష్టి పెట్టి కాన్ఫిడెన్స్, అవకాశం వస్తూ ఉంటుంది ప్రతి మనిషికి కూడా, కానీ ఉపయోగించుకోరు స్టూడెంట్స్. కా స్కూల్స్లోను కాలేజెస్లోను ఎన్నో కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి, ఎన్నో అవకాశాలు ఉంటాయి. అలాగే క్లాస్ రూమ్లో కూడా అడిగిన దానికి సమాధానం చెప్పడంతో పాటుగా మనం కూడా ప్రశ్నించడం నేర్చుకోగలిగితే ఎన్నో విషయాలు, కొత్త విషయాలు తెలుస్తుంది, భయం పోతుంది, ధైర్యంగా ముందడుగేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్టూడెంట్ నిలబడాలి అని అంటే మెయిన్ నువ్వు సబ్జెక్ట్ మీద గ్రిప్ సాధించడం ఎంత అవసరమో ఈ విషయాల మీద కూడా గ్రిప్ సాధించుకోగలగాలి, కాన్ఫిడెంట్గా ఉండగలగడం నేర్చుకోగలగాలి, ధైర్యంగా మాట్లాడగలగటం నేర్చుకోవాలి. నువ్వు అనుకుంటున్నటువంటి ఒపీనియన్ని ఎదుటి వ్యక్తి కాదంటున్నప్పటికీ కూడా కన్విన్స్ చేయగలిగినటువంటి సామర్థ్యం, మూర్ఖంగా వాదించడం కాదు, వాళ్ళతో గొడవ పడడం కాదు, ఈ నువ్వు స్ట్రాంగ్గా ఎందుకు నువ్వు దీన్ని సపోర్ట్ చేస్తున్నావు అనేటువంటి విషయం చెప్పగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోగలగాలి. తెచ్చుకోవాలంటే గ్రిప్ సంపాదించగలగాలి. కమాండ్, సబ్జెక్ట్ మీద ఎప్పుడైతే నీ కమాండ్ ఉందో ఆటోమేటిక్గా నువ్వు మాట్లాడగలుగుతావు. కొంతమంది ఈ సబ్జెక్ట్ మీద గ్రిప్ లేక స్టేజ్ ఫియర్ వంక పెడతా ఉంటారు. కాదు, స్టేజ్ ఫియర్ ప్రధానమైన కారణం ఏమవుతుందని అంటే సబ్జెక్ట్ మీద మన గ్రిప్ లేకపోవడం ఒక కారణం అవుతుంది. అందుకని నువ్వు సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించడం, నే నే నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అనేటువంటి బలమైన కోరిక చాలా అవసరం మనిషికి. గుర్తింపు కోసం తాపత్రయపడాలి, తపన పడాలి, అదేం తప్పేం కాదు. ఇంతమందిలో నేను ఒక ప్రత్యేకంగా కనిపించాలని అనుకున్నప్పుడే నీ డ్రెస్ సెన్స్ మారుతుంది, నీ బిహేవియర్ మారుతుంది, నీ నడక మారుతుంది, నీ ప్రవర్తన మారుతుంది. కొంచెం కష్టమైనా సరే కొన్ని డిసిప్లిన్స్ నువ్వు నేర్చుకుంటావు, సమయాన్ని పాటించడం, మాటకి కట్టుబడి ఉండటం, ఏది మాట్లాడితే దాని మీద నిలబడి ఉండగలగటం, చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి పనిచేయటం, ఇవన్నీ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కోరుకునేటువంటి వ్యక్తులు మాత్రమే చేయగలుగుతారు. ఏదో లైఫ్ సా వెళ్ళిపోతుందిలే, నడిచిపోతుందిలే అనుకున్న వాళ్ళు వీటి మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. కాబట్టి నీ ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందాలి అని అంటే అది నీ చేతుల్లోనూ ఉంది. నువ్వు అది అన్నీ కూడా వ్యక్తిత్వ వికాసంలో ఇవన్నీ కూడా ఒక పార్ట్.
కమ్యూనికేషన్ కానీ, నీ ఎపీరియన్స్ కానీ, ఐ కాంటాక్ట్ కానీ, స్మైల్ కానీ, ఇవన్నీ కూడా నీ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఒక భాగం. వీటన్నిటిని నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నీలో ఉన్నటువంటి భావాల్ని సమర్థవంతంగా బయటికి ప్రజెంట్ చేయగలుగుతావు. నీ హావభావాలతో ఎదుటి వ్యక్తిని ఆకర్షించగలుగుతావు. నువ్వు ఏదైతే ఆశించావో అది ఖచ్చితంగా సాధించుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఈ టిప్స్ను ఫాలో అయ్యి మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా గుర్తింపు పొందాలని పొందుతారని ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.